మరొక 48 గంటల్లో కుంభరాశి వారికి 5 అతిపెద్ద శుభవార్తలు. వీరి గురించి గుండె పగిలే నిజాలు. ఒక స్త్రీ కారణంగా అదృష్టం పట్టబోతూ ఉంది. మరొక 48 గంటల్లోనే కుంభరాశి వారి జీవితంలో ఏ విధమైన శుభవార్తలు వినబోతున్నారు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటో అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి సమయం మీ మీ రంగాలలో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం చాలా అవసరం. ఖర్చులను అదుపులో ఉంచుకుంటే మేలు. గణపతి స్తోత్రం చదవండి, మీకు మంచి జరుగుతుంది. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు మీరు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాటలను మీరు అసలు పట్టించుకోకండి. కిట్టని వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాదు, మిమ్మల్ని ఈ సమయంలో అనారోగ్య సమస్యలు ఇబ్బందికి గురి చేసే అవకాశాలు ఉన్నాయి. మీకు ఈ సమయం అన్నీ కూడా కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇష్టదైవ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని కూడా చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కఠినమైనటువంటి నిర్ణయాలు అనేవి తప్పకపోవచ్చు. కనుక అటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, ఈ కొత్త ఏడాది రాహువు శని ప్రభావంతో కుంభరాశి వారికి ఏ విధమైన ఫలితాలు వస్తాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ప్రస్తుతానికి శనీశ్వరుడు ఇదే గ్రహంలో సంచారం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ ఏడాది మార్చి మాసం చివరిలో శనిదేవుడు ఈ రాశి నుండి నిష్క్రమించి మీనరాశిలో సంచారం చెయ్యనున్నాడు. దీంతో ఈ రాశి వారికి శని సాడే సతి ముగుస్తుంది. ఈ సమయంలో మీరు మునుపటి కంటే మెరుగైన ఫలితాలు పొందుతారు. మీ కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. మరొక వైపు మే నెల చివరిలో రాహువు మీనం నుండి కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీరు అనారోగ్యం, మానసిక గందరగోళాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ఈ సందర్భంగా ఈ కొత్త ఏడాది కుంభరాశి వారికి రాహువు శనితో ఇతర గ్రహాల ప్రభావం కూడా ఏ మేరకు పడబోతుంది, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశి వారికి కెరియర్ పరంగా 2025లో శుభ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. కాలంగా గత సంవత్సర కాలంగా కూడా అనేక సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం పొందుతారు. ఈ ఏడాది ఉద్యోగులకు కార్యాలయంలో మునుపటి కష్టానికి తగిన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీకు ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా అధికంగానే ఉన్నాయి. అన్ని విషయాలను కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ముఖ్యంగా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకుంటే మేలు. ఈ కాలంలో ప్రమాదకరమైన పనులకు మీరు కొంచెం దూరంగా ఉండాలి. టెక్నాలజీకి సంబంధించిన పనులన్నీ కూడా వేగంగా పూర్తి అవుతాయి. ఈ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో అదృష్టయోగం కలగబోతూ ఉందండి. ఆ స్త్రీ కారణంగా మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఆ స్త్రీ కారణంగా మీ జీవితం మునుపటి కంటే కూడా మెరుగైన రీతిలో మారబోతూ ఉంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు, వీరి గురించి పూర్తి నిజాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జలకుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటాయి. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. కుంభరాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు ఎప్పుడు నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు మీరు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తోంది. ఈ కుంభరాశిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు, అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశివారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా వీరు చేతల్లో చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వారికి ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు వారి ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచము ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా ఏ విధమైన ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు చాలా బాధలు పడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు అసలు గుర్తించలేరు. వీరు వారిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. తమపైన ఆధిపత్య ధోరణిని వీరు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే వీరు రాజీనామా చేయడానికి అయినా సరే అసలు వెనుకాడరు. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు అధికంగా ఉంటాయని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయం అయినా సరే తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు మరువరు. ఈ రాశివారు ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలవలేని పరిస్థితులు వీరికి తరచుగా ఎదురవుతాయి. చూశారు కదా, కుంభరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.